తుద వరకు నాది నాది అంటూ వాగులాట నీకెందుకు? ఏది నీది కాదు, సత్యమిది ఎరుగవెందుకు? నీ దగ్గర బలముంటే నీ చుట్టూ మనుషులుంటారు. నీ లోపల బలముంటే నీ మావాయ. నీ లోపల బలముంటే నిన్ను మావాడని అంటారు. నీ ధనము నీ బలగం నీ చావుని ఆపలేవు.
రాజ్యమును గురించిన ఎన్నో సూచక్రియలు, ఎన్నో మహత్కార్యములు ఈ లోకములో ఆయన జరిగించి యావత్తు ప్రాణవాళికి కొరకు, ప్రజల కొరకు ఆయన కలువరి శిలువలో ప్రాణము పెట్టి పునరుత్థానుడిగా మూడవ దినాన్ని తిరిగి లేచిన ఆ దేవాతి దేవుడు. ఇవన్నీ కూడా జరిగిపోయాయి. కానీ ఇంకా ఒకే ఒకటి ఉన్నది. ఏమిటి అని అంటే ఆయన రాకడ మాత్రమే ఉన్నది. చివరిగా ఆయన రాకడ మాత్రమే ఉన్నది. ఆయన రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ లోకంలో జన్మించడము, రావడము, యావత్ ప్రపంచానికి సువార్తను ప్రకటించడము, తిరిగి నేను వస్తానని ఆయన పరలోక రాజ్యానికి వెళ్ళడం జరిగిపోయింది. అయితే ఈ అంత్యకాలంలోనూ ఆయన రాకడ మాత్రమే ఉన్నది. ఇదిగో నేను త్వరగా వచ్చుచున్నాను ఆయన ఆ మాటలు పలుకుచూ ఉన్నాడు. ఆయన త్వరగా రాబోతూ ఉన్నవాడు ఆయన. అయితే ఈ సమయంలో, ఈ అంత్యకాలంలో ఏం జరగబోతుంది అని అంటే యుద్ధాలు జరగబోతూ ఉన్నాయి, భయంకరమైన వ్యాధులు రాబోతూ ఉన్నాయి, భయంకరమైన స్థితిగతులు మారబోతూ ఉన్నాయి, మనుషులు మనుషులు నమ్మలేని పరిస్థితి, ఎన్నో భయంకరమైన పరిస్థితుల మధ్య మనం ప్రయాణం చేస్తూ ఉన్నాం. ఇవన్నీ కూడా ఆయన యొక్క రాకడికి సూచనలు మాత్రమే. కేవలం ఆయన రాకడ మాత్రమే ఇంకా మిగిలి ఉంది. మనకెవరికి సమయం లేదు. ప్రతి ఒక్కరము కూడా ఆ సత్యదేవుని మనం తెలుసుకోవాలి.
ఇచ్చిన ఈ శుభవర్తమానాన్ని నాయన వారు స్వీకరించి హృదయములో నాయన అయ్యా నిష్కపటులై నిందారహితులై అనేకులకు మేలు చేసేవారుగా వారి జీవితాలను మార్చండి. వారి ఉద్యోగాలు దీవించండి, వారి వ్యవసాయాలు దీవించండి, వారి పాడి పంటలు దీవించండి, వారి పిల్లల చదువులో జ్ఞానం ఇచ్చి అయా దేశ ఉన్నతమైన స్థలంలో మీరు నిలబెడుతున్నారు నాయన. మీకు వందనాలు, స్తోత్రాలు. అయ్యా నాయన, ఎవరైతే అనారోగ్యంతో ఉన్నారో మీరు ముట్టి బాగు చేయండి.
ఆహా, చిత్రం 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 ఎంతో చిత్రము, అది ఎంతో విచిత్రం.
చిత్రం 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 ఎంతో చిత్రము, అది ఎంతో విచిత్రం.
అన్నో బైబిల్ చదువన్నో నీ బాధలు తీరును.
బైబిల్ చదువన్నా నీ బాధలు తీరను.
ఆహా, బైబిల్ చదువన్నో నీ బాధలు తీరును.
సత్య దేవుడు, నిత్య దేవుడు, ఏ పాపమెరుగని యేసు.
ఏ పాపమెరుగని యేసు దేవుడు.
సత్య దేవుడు, నిత్య దేవుడు, ఏ పాపమెరుగని యేసు దేవుడు.
సత్యదేవుడు, నిత్యదేవుడు, ఏ పాపమెరుగని యేసు దేవుడు.
ఆ, సృష్టిని చేసెను, అది ఎంతో విచిత్రం. ఆహా, చిత్రం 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 ఎంతో చిత్రం, అది ఎంతో విచిత్రం. సృష్టిని చూడన్ను, అది ఎంతో బాగుంది. ఎవరు చేసిరి, అది ఎలా కలిగెను? ఆహా, చిత్రం చిత్రం చిత్రం,
అది ఎంతో బాగుంది. ఎవరు చేసిరి, అది ఎలా కలిగెను?
అది ఎవరు చేసిరి, అది ఎలా కలిగెను?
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 బైబిల్ చదవన్ను, నీ బాధల తీరును. సత్యదేవుడు, నిత్యదేవుడు, ఏ పాపమెరుగని యేసు దేవుడు. సత్యదేవుడు, నిత్యదేవుడు, ఏ పాపమెరుగని యేసు దేవుడు. హా, సృష్టిని చేసెను, అది ఎంతో విచిత్రం.
మనిషిని ఈ లోకానికి సృష్టింపు చేయడం జరిగింది. అటువంటి జీవితంలో ఉన్నటువంటి మనిషి స్వార్థంతో దేవుణ్ణి తృణీకరించి అసత్యమైన జీవితాన్ని జీవిస్తూ, అసభ్యకరమైనటువంటి జీవితం జీవిస్తూ దేవునికి దూరం అయిపోయాడండి. ఆ సమయంలో దేవుడు ఎంతో బాధపడి తను ప్రేమించినటువంటి మానవ జాతి నాశనం అవడం తనకి ఇష్టం లేక అనేక మంది ప్రవక్తలను పంపించి మనుషులను సన్మార్గంలో నిలపాలని ఎంతో ప్రయత్నం చేయడం జరిగింది. ఆ ప్రయత్నంలో మరి అనేక మంది అనేక మంది మార్పు చెంది దేవుని మాటను విని దేవుని మాటను గౌరవించి జీవించారు. కానీ ఇంకొంతమంది మాత్రం ఈ లోకంలో అనేకమైనటువంటి పాపములు చేస్తూ దేవునికి దూరం అయిపోతూ దేవుణ్ణి దూషిస్తూ ఒకరినొకరు నాశనం చేసుకుంటూ ఒకరినొకరు మోసం చేసుకుంటూ జీవించటం జరిగింది. ఆ ప్రయత్నంలో దేవుడు మానవ రూపధారిగా తనే ఈ లోకానికి వచ్చి మనిషి ఏ రీతిగా ఈ లోకంలో జీవిస్తే తను సుఖం పొందుకుంటాడు, మనిషి ఏ ఏ రీతిగా జీవిస్తే ఈ లోకమంతా సౌఖ్యంతో సౌ సుఖశాంతాలతో జీవిస్తారు అన్నటువంటి సత్యాన్ని ఎరుకుపరచడానికి ఆయన వచ్చాడండి.
గ్రామానికి వచ్చి మేము సువార్త ప్రకటిస్తుండగా ప్రభా తండ్రి, నీ బిడ్డలందరికీ కూడా ప్రభా తండ్రి, మమ్మల్ని ఏ రీతిగా ప్రేమించావో ప్రభా, అటు రీతిగా నీ బిడ్డలందరినీ ప్రేమించి ప్రభా తండ్రి, యెహోవాని ప్రయాసం ఏది వ్యర్థం కాదని చెప్పావు ప్రభా. మరి నీ నామాన్ని పట్టుకొని మేము వచ్చి మేము ప్రార్థిస్తుండగా ప్రభా, మరి నీ బిడ్డల కొరకు ప్రభా తండ్రి, నీ బిడ్డలు కొంతమందిని నిలబెట్టుకొని ప్రభా నీ మంచి మాటలు చెప్తుండగా ప్రభా తండ్రి, నీ బిడ్డలకు ప్రభా తండ్రి మంచి ఆలోచన ఇచ్చి ప్రభా తండ్రి నాయన, ఈ మాటలు ప్రభా సత్యమైనవని ప్రభా, ఎంతవరకు మేము ఎప్పుడు ఈ మాట మేము వినలేదని ప్రభా నా తండ్రి, నీ బిడ్డలందరితో మీరు మాట్లాడి వాళ్ళ మనోనేత్రాలు తెరిచి ప్రభా తండ్రి నాయన, ఈ మాటలు ప్రభా వాళ్ళు విని అర్థం చేసుకొని ప్రభా అనేక ఆత్మల సన్నిధికి నడిపించమని, వాళ్ళకి తోడుగా ఉండమని ప్రభా నీ సన్నిధి నాయన తండ్రి, గృహం నాయన తండ్రి, గ్రామాన్ని చేతులకు అప్పచెప్తాను ప్రభా. ఈ గ్రామం చుట్టూ నీ కంచి వేసి నీకు కాపుదలించమని, ఈ గ్రామంలో ఉన్న ప్రతి బిడ్డని దర్శించి మాట్లాడమని, ప్రతి బిడ్డని చేతులకు అప్పచెప్పుకుంటూ మహిమ ఘనత ప్రభావాలు మీరు ఒక్కరే పొందుకోమని యేసయ్య నామంలో అడిగి వేడుకుంటున్నాం తండ్రి.
నమ్ముకో అందుకే అందుకో కలుగుబాటు చేసినాడు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? ఇలాంటి స్నేహితుడు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? ఇలాంటి స్నేహితుడు ఉన్నారా? ఇలాంటి స్నేహితుడు నా యేసయ్య లాంటి మంచి స్నేహితుడు, ప్రేమించి ప్రాణం పెట్టిన గొప్ప స్నేహితుడు నా యేసయ్య ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? ఇలాంటి స్నేహితుడు ఎవరైనా ఉన్నారా? ఎవరైనా ఉన్నారా? ఇలాంటి స్నేహితుడు.
మానవుడికి నూతన సృష్టి ఇచ్చేదే సువార్త. మరి మనిషి ఈ భూమి మీద జీవిస్తూ ఉండగా మరి మనిషికి మరణం ఉందని అందరికీ తెలుసు. మరి యేసు ప్రభు రెండు వేల ఇరవై ఐదు సంవత్సరాల క్రితం ఈ భూమి మీదకి వచ్చి ఆయన కొన్ని మాటలు ఈ భూమి మీద ప్రకటించాడు. ఆయన ప్రకటించిన సువార్త ఏదనగా, మారు మనసు పొందండి, పాప క్షమాపణ నిమిత్తమని ఆయన చెప్పాడు. అందరూ కూడాట మారు మనసు పొందాలి. ఈ లోకం మంద కాదు, ఈ దేశం మంద కాదు, ఈ గ్రామము ఈ పట్టణం మంద కాదు. కనుక ఏదో దినాన్న మనం విడిచిపెట్టి వెళ్ళవలసిన గడి ఉంది. మనమందరము కూడా మనస్సు ఈ భూమి మీద, ఈ లోకం మీద, ఈ గ్రామం మీద, పట్టణం మీద మనం ఉంచుకోకుండా మనం ఒక గమ్యానికి వెళ్ళాలి. మనమందరం కూడా ఒక దేశం, రాజ్యానికి వెళ్ళాలని మనమందరం కూడా ఆ మనస్సుని మార్చుకొని మనకు ఒక రాజ్యం ఉందని తెలుసుకోమన్నాడు యేసు ప్రభు. మరి ఎందుకంటే ఈ భూమి మీద ఉంటున్న మనమందరము కూడా ఆ మనస్సును మార్చుకొని పాప క్షమాపణ అనేది ఒకటి మనం పొందుకోవాలి. ఈ పాప క్షమాపణ అనేది ఈ భూమి మీద ఏ మనుషులు కూడా ఇవ్వలేరు, ఎందుకంటే ఎవరి దగ్గర అది లేదు. అందరం కూడా పాపం చేసి దేవుడు అనుగ్రహించిన మహిమని పొందలేక.
ఓ తండ్రి, మమ్మల్ని ఏర్పాటు చేసుకుని నువ్వు ఇచ్చిన బాధ్యతను బట్టి, భారాన్ని బట్టి ప్రభా తండ్రి, నీ సిలువను ఎత్తుకొని ప్రభా తండ్రి వస్తూ ఉండగా ప్రభా మాకు ముందుగా ఉండి నువ్వు నడిపిస్తాను అని మేము నమ్ముచు ఉండగా తండ్రి నీకు వందనాలు స్తోత్రాలు ప్రభా. ఇగో తండ్రి నాయన ఈ మాటలు ప్రభా తండ్రి మనుషులకి అవి వెరితనంగా ఉన్నాయి కానీ తండ్రి వాళ్ళకి తెలియదు కనుక ప్రభా వాళ్ళను క్షమించే దేవుడివి, నీకు వందనాలు. ఈ బిడల హృదయాలు తండ్రి తెరవడానికి సహాయం దయచే. నువ్వు ఆకర్షించలేనిది ఎవరు నీ వద్దకు రాలేరే నువ్వు చెప్పావు, అది సత్యమే తండ్రి, నిజమే ప్రభా. ఈ లోకమైన పాపమైన మాలియము నాయన ఈ పిల్లల మీద మాకు అంటుకొని తండ్రి అది నాయన మా నిన్ను వెంబడించనివ్వకుండా ప్రభు అది మమ్మల్ని తండ్రి అంటుకొని ఉన్నది కనుక ప్రభా అందులో నుంచి విడిపించడానికి తండ్రి శక్తిమంతుడివి, సమర్థుడివి ఒక్కడివే తండ్రి. నీవే నీ పిల్లలతో మాట్లాడు. ఎవరు నశించిపోవడం నీకు ఇష్టము కాదన్నావు అయ్యా. అందరినీ నాయన నువ్వు రక్షించడానికి తండ్రి ఏ భేదము లేదు కానీ ప్రభా బిడ్డలందరినీ నాయన నీ స్వరూపంలో చేసుకొని ప్రభా ఈ భూమి మీదకి నువ్వు తీసుకొచ్చావు. వచ్చిన నీ
కనుమూయి కాలం ఒక రోజు ఉన్నదని మరవబోకుమన్నా. ఎలాంటి వాడవైనా ప్రభు యేసునందు నీ బ్రతుకులో పాస్తులున్నా, బంధుబలగములున్నా, నీకు ఆస్తి పాస్తులున్నా, బంధు బలగములు ఉన్నా, ప్రభు యేసునందు బ్రతుకులేనితో ఉన్నదంత సున్నా. ప్రభు యేసునందు నీ బ్రతుకులేనితో ఉన్నదంత సున్నా. నువ్వు పాటవాడివైనా గొప్ప ఆటగాడివైనా, నువ్వు పాటగాడివైనా గొప్ప ఆటగాడివైనా, కనుమూయు కాలం ఒక రోజు ఉన్నదని మరువబోకు తమ్ము. కలగమున్నా నీకు ఆస్తి పాస్తులున్నా, బంధు బలగములున్నా, ప్రభు యేసునందు నీ బ్రతుకులేనితో ఉన్నదంత సున్నా. ప్రభు యేసునందు నీ బ్రతుకులేనితో ఉన్నదంత సున్నా. నీకు అక్క చెల్లెలున్నా, నువ్వు అన్నదమ్ములున్నా, నీకు అక్క చెల్లెలున్నా, రోజు ఉన్నదని మరువబోకు తమ్మి. నువ్వెంత వాడివైనా, ఎలాంటి వాడివైనా, నువ్వెంత వాడి.
నాయన అయ్యా, నీ బిడ్డలమైన ప్రభువా నాయన, మమ్మల్ని యొక్క గ్రామాలకు నాయన తండ్రి పంపించి మీరు సర్వలోకమునికి వెళ్ళి సర్వ సృష్టికి సువార్త చేయండి మాట ప్రకారంగా నాయన ఈ యొక్క గ్రామం వచ్చిన ఆయన తండ్రి నీ బిడ్డలమైన మేము నాయన సువార్త చేస్తుండగా నీ ఉన్నావని మేము నమ్ముచున్నాము నాయన. దేవా నా దేవా, మమ్మల్ని నాయన తండ్రి దర్శించిన ప్రకారంగా.
మరణం లోకాంతం తరుముకొస్తుంది, నీ కాలం కృపకాలం తరిగిపోతుంది. నీ మరణం లోకాంతం తరుముకొస్తుంది. నీవే నీవే కావాలి ప్రభువుకు, నేడే నేడే చేరాలి ప్రభువును. నీవే నీవే కావాలి ప్రభువుకు, నేడే నేడే చేరాలి ప్రభువును. నీటి బుగ్గ లాంటిది నీ జీవితం, గడ్డి పువ్వు లాంటిది నీ యవ్వనం. నీటి బుగ్గ లాంటిది నీ జీవితం, గడ్డి పువ్వు లాంటిది నీ యవ్వనం. అధికుడవైనా అధముడవైనా, అధికుడవైనా అధముడవైనా, ఆయన ప్రేమ కోరిపుడైనా, ఆయన ప్రేమ. అనుకూల సమయం ఇదేనని ఎరిగి మారు మనసు నీవు పొందవా, మారు మనసు నీవు పొందవా. దిగంబరివిగానే వచ్చావు నీవు, దిగంబరిగా పోతావు. మన్నైన నీవు మన్నై పోతావు ఏదో ఒక దినమందున. దిగంబరివిగానే వచ్చావు నీవు, దిగంబరిగా పోతావు.
ఆస్తులు చెల్లిస్తున్నాను తండ్రి. ఇగో జమ్ము నాయన ఊర్లో నాయన నా తండ్రి మేము వచ్చాం ప్రభా. నీ మాటలు ప్రకటిస్తుండగా నాయన ప్రతి ఒక్కరు ఆలకించి నాయన మారు మనసు పొందడానికి సహాయం చేయమని వేడుకుంటున్నాను తండ్రి. నీకే వందనాలు నాయన. ఇదిగో మా అందరినీ జ్ఞాపకం చేసుకునే విధానం బట్టి నీకు వందనాలు నాయన. అయ్యా, నీ దగ్గరికి మేము ఎలాగొచ్చామో వాళ్ళకు కూడా తెలుసుకుని నీ దగ్గరికి వచ్చి నాయన నిన్ను ఆరాధించే మనసు వాళ్ళందరికీ నాయన ఏకృతమే ఏక మనసు కలుగజేయండి ప్రభా. నాయన మీ ద్వారా మేమేం పొందుకున్నామో నాయన ఆ మాటలన్నీ ఇక్కడ విత్తిచుండగా నాయన వాళ్ళ మనసుల్లో నాటండి ప్రభా. నీకే వందనాలు స్తోత్రాలు చెల్లిస్తున్నాం తండ్రి. ఈ రోజు అంతట్లో మాకు తోడుకున్నావు, అందుకు నీ కృతజ్ఞతాస్తుతులు.
లోకం మీదకి శ్రమ రాబోతుంది.
భూలోకమంతా తెలుసుకుంటారు. యేసు రాజుగా వచ్చుచున్నాడు. భూలోకమంతా తెలుసుకుంటారు.
నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, యేసయ్య నామములో శక్తి ఉన్నదయ్యా, శ్రీ యేసయ్య.
ఏనాడో నశించిపోవాల్సిన మమ్మల్ని, ఎప్పుడూ మట్టికి మట్టిగా మార్చవలసిన మమ్మల్ని ప్రేమించి ప్రభా, ఈ లోకంలోంచి, పాపం నుంచి, శాపం నుంచి, మరణ పడక నుంచి మమ్మల్ని అందరినీ విమోచించిన మా గొప్ప రక్షకుడా, నీకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు తండ్రి. నువ్వు మాకు తోడుగా ఉండి నాయనా, నువ్వు మా పక్షాన నాయనా, నువ్వు ఆత్మకార్యాలు జరిగించినందుకే స్తుతులు, స్తోత్రాలు, వందనాలు ప్రభా. ఈ గ్రామ ప్రజలందరికీ కూడా నీ పరలోక రాజ్యానికి చేర్చుకుని ప్రభా, ఏ ఒక్కరు నశించడం నీ చిత్తం కాదు. మనకు సకల కోటి పరిశుద్ధులకు సదాకాలము తోడయ్యుండును గాక. ఆమేన్. హల్లెలూయా, హల్లెలూయా.